అయితే గత ప్రభుత్వం కక్షపూరితంగా ఆపేస్తుందో పేదలకి అన్నార్తిని తీర్చే ఈ కార్యక్రమాన్ని పునఃప్రారంభించడం చాలా ఆనందంగా ఉంది. ఏదైతే కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిందో దాన్ని నెరవేర్చడానికి ఈవేళ సుమారు 100 అన్నా క్యాంటీన్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించారు. సెకండ్ ఫేజ్ లో కూడా కొన్ని ఐడెంటిఫై చేశారు, అవి కూడా త్వరలో ప్రారంభమవుతాయి. సామాన్యుడి కోసం ఎన్డీఏ ప్రభుత్వం ఇచ్చిన హామీని నిలుపుకుంది. వారికి ప్రత్యేకంగా నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మా అందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఆకలితో ఉన్న వారికి పట్టెడు అన్నం పెట్టడం మన సనాతన ధర్మంలో ముఖ్యంగా పేదవారికి కడుపు నింపడం ప్రజాస్వామ్యంలో ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం యొక్క ముఖ్య విధి. అటువంటి విధిని ఎన్డీఏ ప్రభుత్వం అన్నా క్యాంటీన్ల ద్వారా ముందుకు తీసుకెళ్ళడానికి సంకల్పించి ఆంధ్రప్రదేశ్లోని ప్రతి ప్రాంతంలోనూ ప్రారంభించారు.
పైకి తోసేకు, ప్రేమ బాగోదు. మీరు ఇద్దరు పైకి తోసేస్తున్నారు.
ఈ రోజు ఇక్కడ గౌరవనీయులు వర్మ గారితో కలిసి ఈ అన్నా క్యాంటీన్ ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది. పిఠాపురం పట్టణానికి వివిధ పనుల మీద అనేక మంది వస్తుంటారు.
మళ్ళీ ఎట్టు మీరు.
వేళకి వారికి అల్పాహారం కానీ భోజనం కానీ అందటం చాలా కష్టంగా ఉంటుంది. హోటల్లోకి వెళ్తే చాలా ధరలు ఉంటాయి. అటువంటి వారికి 5 రూపాయలకే ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భోజనం అందించడం అనేది ఒక గొప్ప కార్యక్రమం. పవన్ కళ్యాణ్ గారు కూడా డొక్కా సీతమ్మ గారితో పేరుతో వాడవాడలా ఈ ఆహార శిబిరాలు పెట్టాలని ఒక గొప్ప సంకల్పాన్ని 2019 నుంచి చెప్తూ వచ్చారు. ఈ ఎన్డీఏ కూటమిలోకి వచ్చిన తర్వాత ఆవిడ ఆ మహాతల్లి పేరును పాఠశాలలో జరిగే మధ్యాహ్నం ఆహార పథకానికి ఆ పేరు పెట్టడం వల్ల ఈ అన్నా క్యాంటీన్ల పేరు మీద ఇవి కొనసాగించడానికి పవన్ కళ్యాణ్ గారు కూడా అంగీకారం తెలిపారు, సంతోషంగా ఉన్నారు. అందులో భాగంగానే ఇక్కడ క్యాంటీన్ ప్రారంభిస్తున్నామని చెప్పంగానే ఆయన వేరే కారణాల వల్ల ఇక్కడికి రాలేకపోయారు. వెళ్ళి ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించమని చెప్పడం వల్ల ఆయన ప్రతినిధిగా నేను ఇక్కడికి వచ్చి ఈ రోజున ఈ క్యాంటీన్ ప్రారంభించడం నా అదృష్టంగా భావిస్తున్నాను. పిఠాపురంలో ఇక్కడున్న అవుట్లెట్తో పాటు వీలైతే ఈ నియోజకవర్గంలో ఇంకొక 3-4 అవుట్లెట్లు కూడా ప్రారంభించడానికి పవన్ కళ్యాణ్ గారు ఆలోచన చేస్తున్నారు. అవి కూడా త్వరలోనే కార్యరూపం దాల్చుతారు.
ఈరోజు అన్నా క్యాంటీన్ హరిప్రసాద్ గారు, నేను, బీజేపీ కృష్ణరావు గారు ఓపెన్ చేయడం జరిగింది. ఇది కొత్త కాదు. ఇదే అన్నా క్యాంటీన్ని 2014 గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు మొదటిసారిగా అన్నా క్యాంటీన్ పెట్టడం జరిగింది. ఆ సమయంలోనే గొల్లప్రోలు టౌన్లో కూడా శాంక్షన్ ఇచ్చాం, ప్లేస్ అలాట్ చేసాం. అదేవిధంగా ఉప్పాడలో కూడా శాంక్షన్ ఇచ్చాం, మత్స్యకారు ప్లేస్ అలాట్ చేసాం. తదుపరి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి గారు పేదవాళ్ళు పొట్టగొట్టి పేదవాడికి పట్టెడు అన్నం పెట్టించకుండా మరి అన్నీ రద్దు చేయడం జరిగింది. అటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు పార్టీ నాయకులకు పిలిపించారు, కార్యకర్తలకి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో లేకపోయినా కార్యకర్తలు సొంత డబ్బులతో భోజనాలు పెట్టడం జరిగింది. అందులో భాగం పిఠాపురం నియోజకవర్గంలో 4 సంవత్సరాలు నిరంతరంగా మేము మున్సిపల్ ఆఫీస్ పక్కనే భోజనాలు పెట్టాం. మళ్ళీ మన ప్రభుత్వం ఎలక్షన్లో మేనిఫెస్టోలో అన్న క్యాంటీన్లు మొదలెడతామని చెప్పడం జరిగింది. రావడంతో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గారు కూడా, నరేంద్ర మోడీ గారు కూడా కూటమి ప్రభుత్వం అన్నా క్యాంటీన్లు మొదలు పెట్టడం జరిగింది. అందులో పిఠాపురం, తర్వాత గొల్లప్రోలు, ఉప్పాడది కూడా మొదలు పెట్టాలని అడిగాం. నేను పవన్ కళ్యాణ్ గారికి లెటర్ కూడా ఇచ్చాను, చంద్రబాబు నాయుడు గారికి. ఎందుకంటే మత్స్యకారులకి 2 నెలలు అక్కడ వేట ఉండదు, 2 నెలలు చాలా ఆకలితో ఇబ్బందికర పరిస్థితుల్లో ఉంటారు. అలాగే తుఫాన్లు, వర్షాలు వచ్చినప్పుడు కూడా భోజనం ఉండదు. ఇవన్నీ ఇన్ అండ్ యావరేజ్ లెక్కేసుకుంటే సంవత్సరానికి 4, 4.5 నెలలు వాళ్ళకి ఉపాధి లేకుండా ఆకలితో అలమటిస్తారు. అటువంటి ఉప్పాడలో కూడా ఆ రోజుల్లో మేము అన్నా క్యాంటీన్కి స్థలం కేటాయించాం. అందులో కూడా నిర్మాణం చేయాలని కోరడం జరుగుతుంది. ఏది ఏమైనా చక్కటి కార్యక్రమం, పేదవాళ్ళ కోసం చేసే కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు. మరి అన్నా క్యాంటీన్ని పిఠాపురంలో ఈ రోజు ప్రారంభించినందుకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి పేదవాడు కూడా ఆనందంగా ఉన్నాడు. 54 గ్రామాల నుంచి వస్తారు ఇక్కడికి. రోజుకి 1000 మంది, 2000 మంది వస్తారు ఇక్కడికి. వచ్చినప్పుడు వారికి సరైన భోజన సదుపాయం వారు కొనుక్కునే పరిస్థితుల్లో లేరు. అంచేత పేదవాడు కూడా గర్వంగా మరి అన్నా క్యాంటీన్లో భోజనం చేస్తున్నాను, అన్నా క్యాంటీన్లో టిఫిన్ చేస్తున్నాను అని చెప్పి గర్వంగా ఉండే విధంగా మరి ఈ కార్యక్రమం చేసినందుకు కూటమి ప్రభుత్వ నాయకులు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను. జగన్మోహన్ రెడ్డి రద్దు చేశాక చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అన్నా క్యాంటీన్లు అని పెట్టడం జరుగుతుంది. అందులో భాగంగా పిఠాపురం నియోజకవర్గంలో వర్మాస్ కావ్య ఫౌండేషన్ ద్వారా 4 సంవత్సరాలు ఉచిత భోజన కార్యక్రమం నేను పూర్తి చేశాం. మొన్నటి వరకు పెట్టి మొన్నే ముగింపు భోజనం పెట్టి అన్నా క్యాంటీన్ స్టార్ట్ అవుతుందని చెప్పి మేము మానివేయడం జరిగింది. ఇప్పుడు అన్నా క్యాంటీన్ స్టార్ట్ అవడం చాలా అదృష్టం రాష్ట్ర ప్రజలకి. ప్రతి పేదవాడికి కూడా కడుపు నిండేది ఎంతో సంతోషం, కళ్ళల్లో ఆనందం ఉంది.
అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. ఈరోజు చాలా మంచి దినంగా మనం భావించాలి. ఆగస్టు 17వ తారీఖు నాడు అన్నా క్యాంటీన్ని పునఃప్రారంభించడం అనేది చిన్న విషయం కాదు. దీనివల్ల ప్రజలందరికీ కూడా ఎంతో ఉపయోగపడుతుంది, ముఖ్యంగా పేదలకి. అయితే ఇది ఆలస్యమైన లోపు మన ఎక్స్ఎమ్మెల్యే వర్మ గారు ఆయన ఫౌండేషన్ ద్వారా చాలా మంది పేదలకి ఎక్కడా కూడా గ్యాప్ లేకుండా భోజనాలు పెట్టడం కూడా ఆ రకంగా ఆకలి తీర్చడం కూడా నిజంగా ఆయన అభినందించాలి. సో దాన్ని తదుపరి ఈ కార్యక్రమం ఈరోజు జరగడం ఏంటంటే మొత్తం పిఠాపురం అసెంబ్లీ మొత్తానికి కూడా ప్రజలకి పేదలందరికీ కూడా భోజనం అందడం అనేది చిన్న విషయం కాదు. కానీ మాకు చిన్న లోపం ఏంటి అంటే ఇంత మంచి కార్యక్రమం, ఈ కార్యక్రమానికి ఎన్డీఏ ప్రభుత్వంలో నరేంద్ర మోడీ గారి యొక్క పాత్ర ఉంది, అలాగే పవన్ కళ్యాణ్ గారి పాత్ర ఉంది, అలాగే మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి పాత్ర ఉంది. నేను ఎంతో గట్టిగా వర్మ గారు దగ్గరుండి అన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. మా చిన్న విన్నపం ఏంటంటే వర్మ గారికి, అలాగే మిగతా ఎన్డీఏ కూటమి సభ్యులకి, పవన్ కళ్యాణ్ గారి ఫోటో ఎలా అయితే పెట్టారో, అలాగే చంద్రబాబు నాయుడు గారి ఫోటో ఎలా అయితే పెట్టారో, అలాగే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఫోటో కూడా పెడితే బాగుంటుందని మేము ఒక అభ్యర్థన తెలియజేస్తున్నాం. కారణం ఏంటి అంటే మిడ్ డే మీల్ ఏదైతే జరుగుతుందో స్కూల్స్ అన్నింటిలోని కూడా దానికి ప్రధానమంత్రి గారు స్వతహాగా ఆయన నిధుల్ని పంపించి ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే మన పెన్షన్స్ ఏదైతే ఇచ్చారో దానికి కూడా ప్రధానమంత్రి గారు నిధుల్ని కేటాయించడం జరిగింది. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని కూటమిలో అందరినీ కూడా, అంటే అటు ఇప్పుడున్న స్థానిక నాయకులను, అంటే టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు, అలాగే బీజేపీ కావచ్చు, అందరినీ కూడా కలుపుకొని సమన్వయంగా తీసుకుని ముందుకు తీసుకువెళ్తే మంచిగా బాగుంటుంది. ఆ రకంగా ఈ ఫోటోల్లో కూడా ప్రధానమంత్రి గారికి ఆ స్థాయి ఉన్నది కాబట్టి ఆయనకు ఆ స్థానం కనుక కల్పిస్తే కూటమిలో ఉన్న కార్యకర్తలందరూ కూడా కలిసికట్టుగా ముందుకు వెళ్ళి ప్రజలకి మరింత సేవ చేసే అవకాశం కలుగుతుందని భావిస్తున్నాను.